వ్యక్తిగత స్వార్థం లేకుండా ఎమ్మెల్యే అడిగాడు మంచి చేయమని చెప్పి, నీ చేతిలో ఉన్నది చేసేయి, తప్పే ఉంది అందులో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రజాస్వామ్యం కోరుకునేటటువంటి ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన పని. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని గురించి ఆలోచించడం మానేసి కేవలం రాజకీయం అరాచకం గురించినే మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఎంత బాధ్యతారహితంగా ఉంటే అంత గొప్ప అనుకుంటున్నారు, ఎంత నిర్లక్ష్యంగా ఉంటే అంత గొప్ప అనుకుంటున్నారు, ఎంత దోపిడీ చేసుకుంటే అంత గొప్ప అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది పోవాలన్నది చంద్రబాబు గారి సంకల్పం.
హ్మ్.
అది సక్రమంగా వినియోగిస్తే బాగుంటుంది.
హ్మ్. అంటే స్వేచ్ఛ ఎక్కువగానే ఇచ్చేసారా?
స్వేచ్ఛ విపరీతమైన స్వేచ్ఛ అయిపోయింది, అదే సమస్య అవుతుంది.
అందుకే ఈ తరహా వ్యాఖ్యలా? హ్మ్. హ్మ్. సార్ ఇంకొక విషయం, అసెంబ్లీలో నిన్న కూడా మండలిలో బొత్స సత్యనారాయణ గారు రేజ్ చేసిన పాయింట్ కూడా ఇదే. పదే పదే jagan నామస్మరణ పెరిగిపోతుంది. గత 5 ఏళ్లలో ప్రతిదానికి, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి వల్ల మెడికల్ కాలేజ్ జరిగింది, ప్రతి దాంట్లో కూడా jagan పేరు తీసుకురావడం. ఏడాదిన్నర అవుతున్నా నాకు తెలిసి ఇది మూడో సభ అనుకుంటా వచ్చిన తర్వాత, మూడోదో నాలుగోదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఎంత అయినా సరే 15 వీళ్ళు ఏం చేశారు అనేది చెప్పుకోవడం మానేసి ఇప్పుడు మొదలైన ఈ సమావేశాలు కూడా jagan నామస్మరణ చేయడం అనేది ప్లస్సా మైనసా?
అంటే బాబు గారిది ఎప్పుడూ అలవాటు అదే. ఆయన 95లో టేకప్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన అవతల ఉన్న ప్రభుత్వాలు నిందిస్తూ ఉంటారు, అది కామన్గా ఉంటుంది. అదే సందర్భంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇప్పుడు jagan తిట్టేటప్పుడు jagan మరి బాబు నామస్మరణ చేయలేదా? కామన్. గత ప్రభుత్వ తప్పుల్ని సరిచేస్తూ మేము చేస్తున్నామని చెప్పుకోవాలనుకుంటే.